కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదల బడ్జెట్ అని బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. ఈ బడ్జెట్తో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని, బడ్జెట్పై కాంగ్రెస్ డ్రామాలను చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను హర్షిస్తూ బీజేపీ జిల్లా కార్యాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి బీజేపీ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశ భవిష్యత్తుకు సంబంధించిన బడ్జెట్ అని అన్నారు. యువత, మహిళలకు బడ్జెట్లో పెద్దపీట వేశారని, అన్ని రాష్ట్రాలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించారని తెలిపారు. రైల్వేలకు 26,000 కోట్లు, తెలంగాణ విమోచన ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకు పెన్షన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. విద్యా, ఉపాధి కోసం 1,48,000 కోట్లను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని చెప్పారు. పేద, మధ్యతరగతి ప్రజలు బంగారం కొనలేని పరిస్థితుల్లో బంగారంపై 6% కస్టమ్స్ డ్యూటీని తగ్గించిందని, దీంతో బంగారం ధరలు తగ్గుతాయని చెప్పారు. ముద్ర రుణాలను 10 లక్షల నుండి 20 లక్షలకు పెంచడం జరిగిందని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని, బడ్జెట్లో కేటాయించిన కేటాయింపులే ఇందుకు నిదర్శనమని అన్నారు. అన్ని వర్గాలు ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేసేలా కేంద్ర బడ్జెట్ ఉందని అన్నారు. కేంద్ర బడ్జెట్ను చూసి తట్టుకోలేక కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారానికి దిగుతున్నారని, ఆ రెండు పార్టీల వైఖరిని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని అక్కడి నాయకులు కోరుతున్నారని, ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తే తెలంగాణ రాష్ట్రం ఎడారిగా మారేదని అన్నారు. ప్రత్యేక హోదా అడిగినప్పటికీ దానిని ఇవ్వకుండా విభజన చట్టం ప్రకారం 15,000 కోట్ల రూపాయలను రుణంగా ఇచ్చిందని చెప్పారు. తెలంగాణ లేని భారతదేశం అభివృద్ధి చెందదని భావించే పార్టీ బీజేపీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరెల్లి చంద్రశేఖర్, పోతేపాక సాంబయ్య, మిరియాల వెంకటేశం, పోతేపాక లింగస్వామి, పెరిక మునికుమార్, ఫకీర్ మోహన్ రెడ్డి, రావెళ్ల కాశమ్మ, వెంకట్రమణ, శ్రీనివాస్ రెడ్డి, బోగరి అనిల్ కుమార్, పులకరం భిక్షం, కొత్తపల్లి వెంకన్న, కనకయ్య, కిషన్, కొండల్, చామకూరి మహేష్, శ్రీకాంత్, సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
దేశ హ్యాట్రిక్ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు మరియు ఫైనాన్స్ మినిస్టర్ తెలంగాణ ఆడబిడ్డ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన బడ్జెట్ని వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నల్గొండ జిల్లాలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మన దేశ ప్రధాని మోదీ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈరోజు మనం చూస్తూ ఉంటే యువత, మహిళలకే కాకుండా మరి ప్రతి ఒక్క రాష్ట్రానికి 1.5 లక్షల కోట్లు ప్రతి ఒక్క రాష్ట్రానికి రోజు నిధులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి దాంతోపాటు 26,000 కోట్లు మరి ఎక్స్ట్రా రైల్వేస్కి స్కాలర్షిప్స్, మరి కోటి మంది స్టూడెంట్స్కి 1 క్రోర్ స్టూడెంట్స్కి ఈరోజు ఇంటర్న్షిప్, మరి 5 పథకాలు దీనికి సంబంధించి ఎంఎస్ఎంఈ, మధ్యతరగతి విద్యా ఉపాధికి సంబంధించి కూడా 1,48,000 కోట్ల రూపాయలు ఈరోజు ఈ బడ్జెట్లో కేటాయింపు జరగడం జరిగింది. మరి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద 20,550 కోట్లు, బంగారం కూడా మరి చూసినట్టయితే ఈరోజు ఎవరు కూడా పేదవారు మరి మధ్యతరగతి కుటుంబం ఈరోజు బంగారం కొనలేని పరిస్థితిలో 6% కస్టమ్స్ కూడా తగ్గింపు చేయడం జరిగింది. మరి ముద్రా లోన్స్ కింద మరి ఎటువంటి షూరిటీ లేనటువంటి ముద్రా లోన్స్ కింద ఈరోజు మరి మహిళలకి పెద్ద పీట వేసిండ్రు మరి భారతీయ జనతా పార్టీ. మరి 10 లక్షల నుంచి 20 లక్షల వరకు ముద్రా లోన్స్ కూడా పెంచడం జరిగింది. సమగ్ర శిక్ష కింద 37,500 కోట్లు, గ్రామీణ సడక్ యోజన కింద 19,000 కోట్లు. మరి సింగరేణి కూడా మరి తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది, మరి సింగరేణికి కూడా ఈరోజు 1,600 కోట్లు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా వ్యవసాయము దానికి అనుబంధ రంగాలకి ఈరోజు పెద్దపీట ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక రైతు ప్రభుత్వం అని చెప్పుకోవడానికి 1,52,000 1.52 lakh crores కూడా ఈరోజు వ్యవసాయానికి దానికి అనుబంధ రంగాలకు కేటాయింపు చేయడం జరిగింది. మరి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఈరోజు ప్రతి ఒక్క పేదవాడి కల ఈరోజు ఒక ఇల్లు నిర్మించాలని చెప్పి గతంలో కూడా ఎన్నో ఇల్లులు మరి భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. మరి అదనంగా కూడా 3 కోట్ల ఇల్లులు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 2,20,000 కోట్లు మరి దీనికి సంబంధించి కేటాయించడం జరిగింది. జలజీవన్ మిషన్ ఇంటింటికి నల్ల కింద 70,163 కోట్లు దానికి, మరి గ్రామీణ అభివృద్ధికి 2.66 lakh crores 2,66,000 కోట్లు. అన్ని రంగాల్లో కూడా ఒక బ్రహ్మాండమైన బడ్జెట్ ప్రవేశపెడితే ఒక పక్కన కాంగ్రెస్ మరి చూసి తట్టుకోలేక మరి ఏ రకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒక బొమ్మ బొరుసు. మరి మనకు తెలుసు ఆ రోజు వాణి వీణ అని ఏ రకంగా ఎంతమంది డాక్టర్లు కలిసి కూడా వాణి వీణని ఏ రకంగా విడదీయలేకపోయినరో అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు వాళ్ళు ఇద్దరు కలిసిమెలిసి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇద్దరు కలిసి ఏ రకంగా వాళ్ళ యొక్క సంబంధం మనకి బయటికి వస్తూ ఉన్నది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ మంత్రులు ముఖ్యమంత్రి గుంపు మేస్త్రి కూడా ఈరోజు మరి ఏమున్నా కూడా కేంద్ర మంత్రుల దగ్గర పోవడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా కూడా రాష్ట్ర అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. మరి భారతీయ జనతా పార్టీ తెలంగాణ అభివృద్ధి కోసము ఎప్పుడు కూడా పాటుపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఈరోజు కేంద్రంలో కేటాయించినటువంటి బడ్జెట్ తెలంగాణకు అన్ని రంగాల్లో కూడా పెద్దపీట వేస్తూ వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి, విద్యా రంగానికి, ఆరోగ్య రంగానికి పెద్దపీట వేసినప్పటికీ కూడా దురుద్దేశపూర్వకంగా ఈరోజు రాష్ట్రం పార్టీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కూడా దీన్ని వ్యతిరేకించడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా అభివృద్ధి పొందడానికి కేంద్రం కట్టుబడి ఉన్నది. ఒక నెల 15 రోజులే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా వచ్చి ఈరోజు కేవలం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినారు, బీహార్కి ఇచ్చినారని చెప్పడం కాకుండా తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడవలసినటువంటి ముఖ్యమంత్రి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ఈరోజు పదే పదే కేంద్ర ప్రభుత్వాన్ని నిందించడం సరికాదు. తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఇచ్చినటువంటి ఎన్నికలు ఇచ్చినట్టు హామీల సంగతి ఏంది? ఈ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయకుండా వేరే విధంగా నువ్వు దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు. ముందు బిడ్డ నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలి. 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తానని చేయలేదు, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చేయలేదు. ఇవన్నీ మాట ఏంది? వీటి గురించి మాట్లాడు. నీకు కేంద్ర ప్రభుత్వం గురించి, కిషన్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. కాబట్టి నువ్వు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ నీ మీద ఉద్యమం చేస్తుంది. నీ మెడలు వంచి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా మేము ఉద్యమం చేస్తాం.
నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వము ఈరోజు దేశంలో ఏ రంగాన్ని విస్మరించకుండా ప్రతి రంగానికి నిధులు పెంచి పేద మధ్యతరగతి కుటుంబాలకు లాభం చేకూర్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ మరి నిర్మలా సీతారామన్ గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో పెద్ద ఎత్తున మరి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అభివృద్ధిని ఆటంకం పరచడానికి కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, ఎవ్వరు వచ్చినా పేదల పక్షపాత అయినటువంటి నరేంద్ర మోడీ గారు ముందుకు పోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు మేము జిల్లా పార్టీ కార్యాలయంలో మన మోదీ గారిని గౌరవంగా సన్మానించుకొని పాలాభిషేకం చేశాము. మన నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బిల్లు, మన ఆర్థిక సంస్కరణలు, ఆర్థిక వివరాలు చాలా బాగున్నాయి. అన్ని వర్గాలకి లాభం చేకూర్చే విధంగా ఉన్న వీటి మీద మేమందరం మా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకున్నాము. ప్రతి ఒక్కళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా మన బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబడింది. సో మన నిర్మలా సీతారామన్ గారికి thank you. మిగతా మన మంత్రివర్గ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.